పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ జపమాల మాత పండుగ శుభాకాంక్షలు. అక్టోబర్ ఏడవ తేదీన ప్రపంచవ్యాప్తంగా కథోలికులందరూ కూడా జపమాల మాత పండుగను జరుపుకుంటూ ఉంటారు. అందున ప్రత్యేకించి కొన్ని ప్యారిష్లు మనం గమనించినట్లయితే విచారణలు ఈ జపమాల మాత పేరు మీదుగా ఉంటాయి. ఉదాహరణకి మా విచారణ, నా సొంత విచారణ కూడా జపమాల మాత ఆ పేరు మీదుగా ఉంటుంది. కనుక ఇది మా విచారణ పండుగ కూడా. సో ఇలాగ ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా చాలా విచారణలకు ఈ పేరు ఉంది. అసలు ఈ జపమాల మాత పండుగ ఏమిటి, ఈ పండుగను ఎందుకు చేయాలి, అసలు ఈ జపమాల అంటే ఏమిటి అనే అనేటువంటి అనేక రకాల డౌట్స్ మన మనసును తొలుస్తూ ఉంటాయి. వాటికి ఇవాళ సమాధానాన్ని కనుగొనేటువంటి ప్రయత్నం చేద్దాము. మొదటగా జపమాల మాత అనే ఆ ఆ పదం దగ్గర నుంచి మనం ధ్యానించుకుంటూ వెళదాం. మొదటగా జపమాల మాత అని అంటున్నాము. జపమాల మాత అని అంటే మనందరికీ తెలుసు, మరియ తల్లిని మనము జపమాల మాత అని పిలుస్తున్నాము. మరి ఈ జపమాల అంటే ఏమిటి? ఇది కథోలికులకి కొంతమేర పరిచయం ఉన్నప్పటికీ ప్రొటెస్టెంట్ సోదరులకి అది తెలిసి ఉండకపోవచ్చు. కనుక జపమాల అని అంటే సులువుగా అర్థమయ్యే భాషలో చెప్పాలి అని అంటే, మనము ఇతరుల వద్దకు వెళ్ళి మా కొరకు ప్రార్థించండి అని అడుగుతాము. ఒక బోధకుణ్ణి కావచ్చు, పాస్టర్ని కావచ్చు, ఫాదర్ని కావచ్చు, విశ్వాసంలో బలంగా నిలబడి ఉన్నారు అని ఎవరినైతే మనం భావిస్తామో వారి వద్దకు వెళ్ళి మా కొరకు ప్రార్థించండి అని మనం అడుగుతూ ఉంటాము. అలాగే మరియ తల్లిని అలాంటి మధ్యవర్తిత్వ ప్రార్థన కోరినట్లయితే దానినే జపమాల అని చెప్పవచ్చు. మనకు కావలసినటువంటి ఒక అక్కర గురించి మరియ తల్లి వద్దకు వెళ్ళి దేవుణ్ణి అడగాల్సిందిగా ఆమె యొక్క మధ్యవర్తిత్వ ప్రార్థనను కోరడమే జపమాల ప్రా జపమాల ప్రార్థన అని చెప్పవచ్చు. అసలు ఈ జపమాల చెప్పొచ్చా చెప్ చెప్పొచ్చా లేదా, జపమాలలో ఏముంటుంది, ఈ జపమాల ఎప్పుడు ప్రారంభమైంది, ఈ జపమాల చేసేటప్పుడు మరియ తల్లి జీవించి ఉంటే ఓకే, కానీ ఆమె ఆల్రెడీ మరణించింది కదా, మరణించినటువంటి మరియ తల్లి మన కొరకు ఎలాగ ప్రార్థించగలుగుతుంది, ఆ మరియ తల్లికి ఈ విధంగా అసలు ముందు ప్రార్థనలు చేయొచ్చా, ఇలాంటి వందలాది క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. దానికి డిస్క్రిప్షన్లోను అలాగే కామెంట్ బాక్స్లో కూడా ఆ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా నేను ఉంచుతాను. మీరు ఒకసారి ఆ లింక్ క్లిక్ చేసినట్టయితే ఆ డౌట్స్ అన్నీ కూడా మీకు క్లియర్ అయిపోతాయి. ఇకపోతే మళ్ళీ మనం టాపిక్ దగ్గరకు వద్దాము. జపమాల మాత పండుగ. అసలు ఈ జపమాల మాత పండుగ ఏమిటి అని మనం పరిశీలించినట్లయితే మనము దాదాపు ఐదు వందల సంవత్సరాలు వెనక్కి వెళ్ళాలి. పదహైదు వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో ఆనాడు ఉన్నటువంటి పోపు గారు ఈ పండుగను ఏర్పాటు చేశారు. మరి ఆనాటి పోపు గారు పయస్ ఫైవ్ అని పిలుస్తూ ఉంటాం, ఐదవ పయస్ పోప్ గారు. ఆయన ఎందుకు ఈ పండుగను ఏర్పాటు చేశారు అనేది మనం పరిశీలించినట్లయితే పదహైదు వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో ఒకానొక పెద్ద యుద్ధం జరిగింది. ఇది ఎక్కడ జరిగింది అని అంటే మధ్యధరా సముద్ర ప్రాంతంలో జరిగింది. మనకు సులువుగా అర్థమయ్యే పరిభాషలో చెప్పాలి అని అంటే గ్రీస్ దేశం ఉంది కదా, సో ఆ గ్రీస్ దేశానికి దగ్గరలో ఈ యుద్ధం అనేది జరిగింది. ఈ యుద్ధం ఎవరెవరి మధ్య జరిగింది? ఈ యుద్ధం అనేది మొదటగా అటమాన్ అనేటువంటి ఒక ముస్లిం రాజు, అతను అప్పటికే చాలా దేశాలను జయించి వా ఆ దేశాల్లో ముస్లిం అనేటువంటి ఒక మతాన్ని, ఇస్లాం అనేటువంటి ఒక మతాన్ని స్థాపిస్తూ వెళుతూ ఉన్నాడు. ఉదాహరణకు మనం పరిశీలించినట్లయితే Iran, Iraq, Syria, Lebanon, even ఇజ్రాయెల్లో కూడా కొన్ని ప్రాంతాలు, ప్రస్తుతం సమస్య సమస్యాత్మకంగా భావిస్తున్నటువంటి పాలస్తీనా, ఇది ఆనాటి కాలంలో ఆ అటమాన్ ఆ సామ్రాజ్య అధిపతులే దాన్ని కూడా జయించి వాళ్ళ యొక్క కంట్రోల్లోకి తీసుకున్నారు. అలాగే దాంతోపాటుగా ఈ మిడిల్ ఈస్ట్ దేశాలతో పాటుగా ఐరోపా దేశాల వైపుగా వారి కన్ను పడింది. ఎందుకనంటే ఆనాడు దాదాపు పదహైదు వందల సంవత్సరాల అరౌండ్లో ఐరోపా దేశాలు బాగా బలంగా ఉండేవి, వాణిజ్యం బాగా జరుగుతూ ఉండేది. అందున ప్రత్యేకించి ఈ మధ్యధరా సముద్రం మీదుగా వాణిజ్యం ఎక్కువగా జరుగుతూ ఉండేది. సో ఈ మధ్యధరా సముద్రాన్ని మనం కంట్రోల్లోకి తీసుకున్నట్లయితే మనం యూరోప్లో కూడా ఎంటర్ అవ్వచ్చు అని ఈ అటమాన్ సామ్రాజ్య అధిపతులు భావించారు. సో ఆ విధంగానే అలీ అనేటువంటి ఒక సైన్యాధిపతి నేపథ్యంలో, నాయకత్వంలో చాలామంది, అంటే దాదాపుగా అరవై ఏడు వేల మంది సైనికులు యూరోప్ వైపుగా బయలుదేరారు. సో ఈ విషయం పోపు గారికి తెలిసింది. ఇప్పుడు పోపు గారు ఏం చేశారు అని అంటే, అప్పటికే క్రైస్తవులుగా ఉన్నటువంటి కొన్ని దేశాలలో ఉన్నటువంటి ఆర్మీని సమీకరించి, దాదాపు నాలుగైదు దేశాల నుంచి ఆర్మీని సమీకరించి వాళ్ళు మొత్తాన్ని ఒక గుంపుగా తయారు చేసి ఈ ముస్లిం సామ్రాజ్యవాదులను ఎదుర్కోవడానికి వాళ్ళను పంపించాడు. అసలు ఆయన వాళ్ళని ఎందుకు పంపించాలి అనేది మనం పరిశీలించినట్లయితే, ఈ గ్రీస్ దేశం మీద నుంచి ఒక్కసారి ఈ ఒట్టమాన్ ఈ సామ్రాజ్య అధిపతులు గిన ఆ మధ్యధరా సముద్రం మీద కానీ బలం పొందారు అని అంటే వారు సులువుగా యూరోప్లోకి ప్రవేశించగలుగుతారు. ఐరోపాలోకి ఒక్కసారి ప్రవేశించారా ఇక అక్కడ ఉన్నటువంటి దేశాలన్నింటికి కూడా ముప్పుంటుంది. అందున ప్రత్యేకించి రోమ్ కావచ్చు, వాటికన్ సిటీ కావచ్చు, ఇటలీ దేశం కావచ్చు, ఇవన్నీ కూడా ఈ అధిపతుల సామ్రాజ్యంలోకి వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంది. అందుకనే పోపు గారు ఒక ఆర్మీని తయారు చేపించి, తయారు చేయడం అంటే ప్రత్యేకంగా ఏం తయారు చేయలేదు, క్రైస్తవ దేశాలుగా ఉన్నటువంటి కొన్ని దేశాల నుంచి ఆర్మీని సమీకరించి వారందరినీ ఒక ఘాటిన కట్టి వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఈ యుద్ధానికి పంపించాడు. ఆ యుద్ధం జరిగినటువంటి ప్రాంతాన్ని లాపెంటో అని పిలుస్తూ ఉంటారు. సో ఈ లాపెంటో వద్ద ఈ యొక్క పెద్ద యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో మొట్టమొదటగా యుద్ధం ప్రారంభమైన ఆ పరిస్థితులను గమనించినట్లయితే ఆ గాలి అనేది మన క్రైస్తవ సేనలు ఏవైతే ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా వీయడం మొదలైంది. అందువల్ల ఆ గాలిగిన ఆ అటమాన్ సామ్రాజ్య అధిపతులకి వాళ్ళ వైపుగిన వెళ్ళింది అని అంటే అప్పుడు ఈజీగా ఈ క్రైస్తవ సేనలను ఓడించేటువంటి ప్రమాదం పొంచి ఉన్నది. అయితే ఆ సమయంలో పోపు గారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం అదే ఈనాటి పండుగకు కారణమైంది. అదేంటంటే ఆయన ఏం చెప్పారు అని అంటే, మనం గమనించినట్లయితే మరియ తల్లిని మనము నూతన వేద నిబంధన మందసము అని పిలుస్తాం. అంటే కొత్త నిబంధనలో నిబంధన మందసము అని పిలుస్తాము. పాత నిబంధనలో ఒక నిబంధన మందసం ఉంది. ఆ నిబంధన మందసమే ఆ కొత్త నిబంధనలో మరియ తల్లిలో నెరవేరుతూ ఉన్నట్లుగా చూస్తున్నాము. దీని మీద ఆల్రెడీ నేను ఒక వీడియోలో క్లియర్గా వివరించాను ప్రతి అంశాన్ని తీసుకొని. కుదిరితే ఒక్కసారి నేను ఆ పాయింట్స్ అన్నింటినీ వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. చూడండి, నిర్గమకాండం ఇరవై ఐదవ అధ్యాయము, నలభైవ అధ్యాయం, ఈ రెండు అధ్యాయాల్లో నిబంధన మందసానికి సంబంధించినటువంటి కొన్ని అంశాలు ఉన్నాయి. అవి మరియ తల్లిలో ఏ విధంగా నెరవేరాయి అనేది జస్ట్ అవుట్లైన్గా వివరిస్తాను. దీని మీద ఆల్రెడీ నేను మరియ తల్లి మోక్షారోపణ పండుగ అనేటువంటి ఒక వేరే వీడియోలో క్లియర్గా డీటెయిల్డ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చాను. ఆ వీడియో కూడా కింద లింక్లో ఉంటుంది, చూడొచ్చు మీరు. సో మొదటగా గమనించినట్లయితే ఈ నిబంధన మందసము అనేది ఒక ప్రత్యేకమైనటువంటి పెట్టె. ఇది నిర్గమకాండం ఇరవై ఐదు నలభై అధ్యాయాలు చదివితే క్లియర్గా అర్థమవుతుంది. సో అదే విధమైనటువంటి పెట్టెకు సూచనగా మరియ తల్లి గర్భం మనకు కనిపిస్తూ ఉంది. ఇకపోతే రెండవదిగా ఆ పవిత్రమైనటువంటి పెట్టెను ఒక ప్రత్యేకమైనటువంటి కలపతో తయారు చేశారు. ఆ కలప ఎక్కువ కాలం మన్నిక ఉండేది, పురుగు పట్టనిది. సో అలాగే కొత్త నిబంధనలో మనం చూసినట్లయితే ఇది మరియ తల్లిలో ఎగ్జాక్ట్గా నెరవేరుతూ ఉంది. మరియ తల్లి ప్రత్యేకంగా ఎంచుకొనబడినటువంటి స్త్రీ, స్త్రీలందరిలో ప్రత్యేకంగా మరియ తల్లి ఎంచుకొనబడినటువంటి వ్యక్తి. ఆమెలో ఏ పాపము ప్రవేశించకుండా, జన్మ పాపము కానీ మరే ఇతర పాపము కానీ ప్రవేశించకుండా దేవుడు ఆమెను రక్షించుకొని ఆమె యొక్క గర్భంలో యేసుక్రీస్తును పుట్టించినట్లుగా మనం చూస్తున్నాం. ఇకపోతే పాత నిబంధన ఆ నిబంధనలో ఉన్నటువంటి నిబంధన మందసాన్ని గమనించినట్లయితే పెట్టె చుట్టూ కూడా బంగారంతో, మేలిమి బంగారంతో తయారు చేయబడి ఉంది. అలాగే కొత్త నిబంధనలో మనం చూసినట్లయితే మరియ తల్లికి అంతటి గౌరవాన్ని కథోలిక శ్రీసభ అందిస్తూ ఉన్నది. బంగారము అనేది సాధారణంగా మనం చూసినట్లయితే అధికారానికి, గొప్పదనానికి, గౌరవానికి గుర్తుగా ఉంటుంది. సో అలాంటి గౌరవాన్ని ఈనాటికి మనం మరియ తల్లికి అందిస్తూ ఉన్నాం. ఇకపోతే ఆ మందసాన్ని ఎప్పుడూ కూడా నీలిరంగు వస్త్రంతో కప్పేటువంటి వారు. ఇది సంఖ్యాకాండము నాలుగవ అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. అలాగే మన కథోలిక శ్రీసభలో చూసినట్లయితే మరియ తల్లిని ఎక్కడైనా పెయింటింగ్స్ వేయించినా, ఎక్కడైనా స్వరూపాలు పెట్టినా కూడా ఆమెతో ఎప్పుడు కూడా బ్లూ కలర్ అనేది అసోసియేట్ అయి ఉంటుంది. నీలిరంగు వస్త్రాలు కానీ, నీలిరంగు చీరలు కానీ, నీలిరంగు వస్త్రాలు లేదా ఆభరణాలు కొన్ని చోట్ల దర్ వేస్తూ ఉంటారు. ఎందుకనంటే ఆమె రాణి కాబట్టి, మెస్సయ్య యొక్క తల్లి రాణి కాబట్టి ఆభరణాలు ధరిస్తూ ఉండుండొచ్చు. అవన్నీ కూడా నీలి రంగుతో అసోసియేట్ అయి ఉంటాయి. ఆ తర్వాత ఐదవదిగా దేవుడు ఈ మందసం ద్వారా ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే ఈరోజు మరియ తల్లి ద్వారా అనేక దర్శనాలు దేవుడు ఇవ్వడం మనం చూసాము. గుడాలుపే మాత కావచ్చు, మెక్సికోలో కావచ్చు, అమెరికాలో కావచ్చు, ఈవెన్ జపాన్లో కూడా కావచ్చు, ఈవెన్ మన ఇండియాలో కూడా కోడూరు, వెలాంగని ఇలాంటి అనేక చోట్ల మరియ తల్లి దర్శనాలు ఇస్తూ దేవుని గురించి మనకు సందేశాన్ని అందజేస్తూ ఉన్నది. ఇక చివరిగా మనం పరిశీలించినట్లయితే దేవుని యొక్క నిబంధన మందసం మీదకి పరలోకం నుంచి ఒక వెలుగు దిగి వచ్చినట్లుగా, మహిమ దిగి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. సో ఆ నిబంధన మందసం మీదకి వెలుగు దిగి వచ్చినటువంటి ఆ పదాన్ని గ్రీకు భాషలో ఎపిస్కియాసే అని పిలిచారు. మనకి ఇది నిర్గమకాండంలో కనిపిస్తూ ఉంటుంది. సేమ్ అలాగే మరియ తల్లి మీదకి పవిత్రాత్మ దేవుడు దిగి వచ్చినటువంటి సందర్భంలో కూడా ఉదాహరణకి లూకా శుభవార్త ఒకటవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో, అందుకు ఆ దూత ఇట్లా నేను, పవిత్రాత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును. ఇక్కడ ఈ ఆవరించును అనేటువంటి మాటకు ఉపయోగించబడినటువంటి పదం ఎపిస్కియాసే. ఈ మాట పాత నిబంధనలో ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉపయోగించబడింది అని అంటే నిబంధన మందసం దగ్గర ఉపయోగించబడింది. సో ఈ విధంగా పాత నిబంధనలో ఉన్నటువంటి నిబంధన మందసం, కొత్త నిబంధనలోని మరియ తల్లి. అదేవిధంగా మనం గమనించినట్లయితే పాత నిబంధనలో ఉన్నటువంటి నిబంధన మందసం మరలా మనకి ఎక్కడ కనిపిస్తుంది అని అంటే ప్రకటన గ్రంథం లేదా దర్శన గ్రంథం పదకొండవ అధ్యాయం చివరి వచనంలో మనకు ఆ తిరిగి ఆ నిబంధన మందసం కనిపిస్తుంది. ఆ తర్వాత వచనంలోనే మనం పరిశీలించినట్లయితే ఆ దర్శన గ్రంథము పన్నెండవ అధ్యాయం ఒకటో వచనంలోనే మనం చూస్తాము, పరలోకంలో ఒక స్త్రీ దర్శనమివ్వడం చూస్తున్నాము. ఆ స్త్రీ మెస్సయ్యాకి జన్మనివ్వడం మనం చూస్తున్నాము. ఈ విధంగా మరియ తల్లి పరలోకంలో ఉన్నది అని కథోలిక శ్రీసభ నిర్ధారించింది. అందుకనే మరియ తల్లి ద్వారా ప్రార్థనలు చేయమని కథోలిక శ్రీసభ కోరుతూ ఉంది. పాత నిబంధనలో మనం చూసినట్లయితే యెహోషువ నాయకత్వంలో ప్రజలు యెరికో నగరం చుట్టుగా ఈ మందసాన్ని ఎత్తుకొని ఆ ఆ పట్టణం చుట్టూ తిరిగినప్పుడు ఆ ఆ పట్టణం యొక్క గోడలన్నీ కూలిపోయి ఆ యెరికో పట్టణం మీద ఇజ్రాయేలీలు విజయం సాధించినట్లుగా చూస్తూ ఉన్నాము. అలాగే ఈనాడు మాకు అనగా పదహైదు వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో ఇస్లాం ఏదైతే ఒక ఒక సామ్రాజ్యం ప్రపంచ దేశాలను జయించుకుంటూ ఆ దేశాలన్నింటినీ ముస్లింమయం చేసుకుంటూ వాళ్ళందరినీ కూడా ముస్లింలుగా మారుస్తూ ఉన్నటువంటి ఆ ఆ సామ్రాజ్యం ఇటువైపుగా యూరోప్ వైపుగా వస్తూ ఉన్నప్పుడు ఆనాడు నిబంధన మందసం తోడుగా ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ఇజ్రాయేలీ సేనలు విజయం సాధించాయో అలాగే మరియ తల్లి ఈరోజు మేము యుద్ధం చేస్తూ ఉండగా నీవు మా కొరకు ప్రార్థించు అని చెప్పి ఆనాడు ఐదవ పయస్ పోపు గారు యూరోప్ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ పిలుపునిచ్చారు. పోపు గారితో సహా ఆనాడు కథోలిక విశ్వాసులందరూ కూడా జపమా జపమాలను జపించారు. అనగా మరియ తల్లి యొక్క మధ్యవర్తిత్వ ప్రార్థనను కోరారు. మరియ తల్లి ద్వారా ఇదిగో దేవా మాకు ఈ యుద్ధంలో విజయం సాధించు, లేకపోతే ఈ తురుష్కుల సేనలు అనగా ఈ టర్కీ నుంచి వచ్చినటువంటి అటోమాన్ సామ్రాజ్య రాజులు మా మీదకు వచ్చినట్లయితే ఈ రోమ్ సహా క్రైస్తవం అక్కడే బలంగా ఉంది, ఆ ఆ రాజ్యాలే కుప్పకూలిపోయేటువంటి ప్రమాదం ఉంది కనుక దేవా మాకు సహాయం అందించు అని చెప్పి మరియ తల్లి యొక్క మధ్యవర్తిత్వ ప్రార్థనలను కోరారు. సో మళ్ళీ మనం వెనక్కి వెళ్ళినట్లయితే అక్కడ గాలి అనేది వారికి ఆపోజిట్గా వీస్తూ ఉంది క్రైస్తవ సేనలకి. ఎప్పుడైతే వీళ్ళందరూ జపమాల జపించడం మొదలుపెట్టారో, ఆ ప్రార్థనలు మధ్యవర్తిత్వ ప్రార్థనలు చేయడం మొదలుపెట్టారో క్రమంగా గాలి క్రైస్తవులకు అనుకూలంగా వీయడం మొదలైంది. ఎందుకంటే యుద్ధం అంతా కూడా నేల మీద కాదు సముద్రం మీద జరుగుతూ ఉంది. సో సముద్రం మీద యుద్ధం జరుగుతున్నప్పుడు అక్కడ గాలి అనేది చాలా కీలకం. ఎందుకంటే ఈనాడు ఉన్నట్లుగా ఆనాడు అధునాతనమైనటువంటి షిప్స్ లేవు. ఐదు వందల సంవత్సరాల క్రితం ఏదైతే టెక్నాలజీ ఉన్నదో ఆ టెక్నాలజీ ప్రకారమే ఆ షిప్స్ ఉన్నాయి. సో వాళ్ళ ఆ తర్వాత గాలి అంతా కూడా క్రైస్తవులకి అనుకూలంగా మారడం, క్రైస్తవులు ఆనాడు ఉన్నది అంటే ఆ పడవ నడిపేవారు ఉండేవారు, ఆ పడవకి చిన్న చిన్న రిపేర్లు చేసేవాళ్ళు అందులోనే ఉండేవారు, యుద్ధాలు చేసేటువంటి సైనికులు ఉండేవారు. సో అదంతా కూడా ఒక ఒక ప్యాక్ లాగా చెప్పచ్చు, అందరూ కలిసి ఉండేవారు అందులో. సో ఆ విధంగా వారి యొక్క సేనల్లో మనం గమనించినట్లయితే ముస్లింల తరపున పోరాడడానికి అరవై ఏడు వేల మంది రాగా మన క్రైస్తవుల తరపున దాదాపుగా అరవై ఐదు వేల మంది ఉన్నారు. అంటే రెండు వేల మంది సైనికులు క్రైస్తవుల వైపే తక్కువగా ఉన్నారు. మరొక సందర్భాన్ని పరిశీలించినట్లయితే గాలి మొదట్లో క్రైస్తవులకు వ్యతిరేకంగా ఉన్నది. అయినప్పటికీ క్రైస్తవ సేనలు ఆ లేపెంటో వద్ద ఒక గొప్ప విజయాన్ని సాధించాయి. గొప్ప విజయం అని ఎందుకు చెప్పుకోవాలి అని అంటే దరిదాపుగా ఒక ప ఒక పదహైదు ఇరవై సంవత్సరాల గ్యాప్లో ముస్లిం సే సేనలు అంత పెద్ద యుద్ధంలో ఎప్పుడు ఓడిపోలేదు. చిన్న చిన్న యుద్ధాల్లో లేదా చిన్న చిన్న దీవులను ఆక్రమించుకోవడంలో చిన్న చిన్న పొరపాట్లు జరిగి వాళ్ళు వెనక్కి వెళ్ళారు. ఆ తర్వాత మరలా వెళ్ళి వాటిని ఆక్రమించుకున్నారు. కానీ యూరోప్ని ఆక్రమించాలి, యూరోప్ని ఇస్లాంమయం చేయాలి అనేటువంటి ఒక లక్ష్యంతో వెళుతూ ఉండగా అంత పెద్ద ఓటమి వారికి ఏనాడు రాలేదు. అయితే క్రైస్తవ సేనలు ఆనాడు లేపెంటో వద్ద వాళ్ళు అడ్డుకోవడం, తుదకి ఆ ఇస్లాం సైనికుల మీద గెలవడం కారణంగా ఈనాటికి రోమ్ అక్కడ మనకు నిలబడి ఉంది, వాటికన్ సిటీ అక్కడ నిలబడి ఉంది. ప్రపంచంలో మనం గమనించినట్లయితే క్రీస్తు పుట్టినటువంటి ఆ ఇజ్రాయెల్ దేశం నుంచి ఆ చుట్టుపక్కలంతా కూడా, ఈవెన్ గ్రీస్ దేశంలో కూడా అక్కడంతా కూడా క్రైస్తవం ఒకప్పుడు చాలా బలంగా ఎదిగినటువంటి దేశాలు అవన్నీ అవన్నీ ఆ ప్రాంతాలన్నీ క్రైస్తవం గొప్పగా పరిడవిల్లినటువంటి ప్రాంతాలు. ఆ కొరింథీ నగరం కావచ్చు, గ్రీస్ నగరం కావచ్చు, కాన్స్టంటినోపుల్ నగరం కావచ్చు, ఇవన్నీ కూడా క్రైస్తవం అలరారినటువంటి గొప్ప పట్టణాలు. అవన్నీ ఈరోజు మనం పరిశీలించినట్లయితే దాదాపు తొంభై ఐదు శాతానికి పైగా ఇస్లాం వ్యాపించి ఉంది. ఎందుకనంటే ఆనాడు అటమాన్ అనేటువంటి ఒక రాజు జరిపినటువంటి యుద్ధాల్లో అక్కడి వాళ్ళు ఓడిపోయిన కారణంగా ఈనాడు అక్కడ క్రైస్తవం అనేది దాదాపు రెండు నుంచి మూడు శాతం లోపల, అనగా ఈవెన్ మన ఇండియాతో పోల్చినా కూడా తక్కువ స్థాయిలో తక్కువ స్థాయిలో క్రైస్తవులు అక్కడ ఉన్నారు. ఒకవేళ ఆనాడు అనగా ఐదు వందల ఏళ్ల క్రితం ఆ లేపెంటో వద్ద క్రైస్తవులు విజయాన్ని సాధించి ఉండకపోతే ఈనాడు మనం చెప్పుకుంటున్న వాటిని రోమ్ కానివ్వండి, ఈవెన్ అటువైపు ఇంకా ఉన్నటువంటి దేశాలన్నీ కూడా జర్మనీ కావచ్చు, స్పెయిన్ కావచ్చు, రోము, ఇటలీ, ఇవన్నీ ఏవి కూడా మనకి క్రైస్తవ దేశాలుగా మిగిలి ఉండేవి కాదు. సో అంత గొప్ప విజయాన్ని జపమాల ద్వారా సాధించినందున ఆనాడు ఆ పండుగను ఏమని పిలిచారు అని అంటే అవర్ లేడీ ఆఫ్ విక్టరీ, మాకు విజయాన్ని ప్రసాదించిన మాత అని ఆనాడు పిలిచారు. అయితే కాలక్రమంలో దాన్ని జపమాల మాత పండుగగా తరువాత వచ్చినటువంటి పోపులు ఆ పేరును మార్చారు. అదే ఈనాడు ప్రపంచవ్యాప్తంగా కొన్ని వేల విచారణల్లో ఈ జపమాల మాత యొక్క పండుగను జరుపుకుంటూ ఉన్నారు. సో ఈ పండుగలో మీకు ఆసక్తిగా అనిపించినటువంటి అంశాల గురించి కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే నేను ఏదైనా అంశాన్ని మిస్ చేశాను లేదా ఈ అంశం గురించి మాకు స్పష్టత కావాలి అని అని మీకు అనిపించినట్లయితే వెంటనే కామెంట్ బాక్స్లో మీకు మీరు నాకు తెలియజేసినట్లయితే తప్పకుండా దానికి రిప్లై ఇస్తాను. సో ఇలాంటి జపమాల మాత పండుగను ఘనంగా మనం జరుపుకోవడానికి అంతటి అవకాశాన్ని కల్పించినటువంటి ఆనాటి పోపు గారు, మరియ తల్లి యొక్క ప్రార్థనలు, ఆనాడు పోరాడినటువంటి సైనికులు, వాళ్ళందరినీ మనం గుర్తు చేసుకుందాం. అలాగే ఈనాడు మనలను ముంచెత్తు ముంచెత్తుతున్నటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో, మనల్ని నేలమట్టం చేయాలని కోరుకునేటువంటి సమస్యలు ఏవైతే మన దగ్గరకు వస్తుంటాయో వాటి మీద విజయం సాధించేలాగున మాకు సహాయం అందించు తల్లి అని మనం మరియ తల్లిని వేడుకుందాం. మరియ తల్లి యొక్క మధ్యవర్తిత్వ ప్రార్థన ఎంత బలమైనది అని అంటే యోహాను సువార్త రెండవ అధ్యాయం చదవండి, అర్థమవుతుంది. కానా అనేటువంటి ఒక పల్లెలో పెండ్లి విందుకు వెళ్ళినప్పుడు మరియ తల్లి అక్కడ యేసుక్రీస్తుని అడిగింది, వారికి ద్రాక్షరసం లేదయ్యా, ద్రాక్షరసం ఇవ్వు అని అన్నప్పుడు అప్పుడు అన్నాడు యేసుక్రీస్తు, స్త్రీ అది నీకేమి నాకేమి, నా సమయం ఇంకా రాలేదు అని అన్నాడు. కానీ ఎప్పుడైతే మరియ తల్లి ఆయన చెప్పినట్లు చేయుడు అని అక్కడ ఉన్నటువంటి సైనిక అక్కడ ఉన్నటువంటి సేవకులకి చెప్పినప్పుడు యేసుక్రీస్తు అక్కడ తన సమయం రాకపోయినప్పటికీ అద్భుతాన్ని చేశారు. ఎందుకనంటే తన తల్లి అడిగారు, మెస్సయ్య యొక్క తల్లి అడిగారు, పాత నిబంధన మందసంకి పోలికగా ఉన్నటువంటి మరియమ్మ అడిగింది అనేటువంటి కారణంతో తన యొక్క తల్లికి బహుమానంగా అక్కడ అద్భుతాన్ని చేసినట్లుగా మనం చూస్తున్నాం. మరియ తల్లి యొక్క మధ్యవర్తిత్వ ప్రార్థన అంత బలమైనది. కనుక మీరు కూడా ఈ రోజున తప్పకుండా ఒక పూర్తి జపమాలను జపించండి. ఆ జపమాల ద్వారా మరియ తల్లి యొక్క ప్రార్థనలు మన మీద, మన కుటుంబాల మీద, మన విచారణ మీద, మన కథోలిక శ్రీ సభ అంతటి మీద ఉండాలి అని ప్రత్యేకంగా ప్రార్థనలు చేద్దాం. మీ అందరికీ మరొకసారి జపమాల మాత పండుగ శుభాకాంక్షలు. Thank you very much. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.